Hi friends, welcome back to our channel. ఇంకోటి రెండు అరటికాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఉన్నాయి. ఇదే కూర అనమాట. అందులో రెండు పచ్చిమిరపకాయలు ఆడేసాను ఆల్రెడీ. బెండకాయలు ఉన్నాయి కానీ రాత్రి బెండకాయ ఎప్పుడే చేసాను, మళ్ళీ బెండకాయ వద్దంటున్నారు వీళ్ళు. అందుకే ఇంకా అరటికాయ కూర కింద వండుతానులే అనేసి తీసాను అనమాట. పొద్దున్నేమో టిఫిన్ చేసినప్పుడు టమాటాకాయలు అన్నీ పచ్చడి చేసేసాను చట్నీ కింద. ఇప్పుడు టమాటాకాయలు ఇది కూరలోకి.
డ్రాయింగ్ వేస్తున్నా, ఎలా చూపించు.
ఎవరిది అది?
ఎవరైనా?
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ.
ఓహో,
ఎందుకు వేసావు ఆ బొమ్మ ఇప్పుడు?
నువ్వేం వేసావు చూపించమ్మా. చూపించమ్మా, వేసి చూపించు.
పర్లేదు, నువ్వు బాగానే
ఏది ఎక్కడ వేసావు? ఇయ్యబా, ఏది ఏటి ఇలా ఉన్నా తిప్పుతా.
ఏకంగా ఎవరు వేసేసింది ఆ పిల్ల.
మిగతా కలర్స్
ఇది
ఓహో, ఇంకోటి ఇదా?
ఇది కలర్.
అవి చూపి
బాగానే ఉంది. పేర్లు కూడా రాయాలా?
ఫస్ట్ నుంచి పోయినా
ఫస్ట్ నుంచి అంట డ్రాయింగ్
ఫస్ట్ నుంచి అన్నీనా? అందుకులే చూపించైతే.
చూపించని.
నా ఫ్రెండ్ బుక్ తీసుకుని వేసుకున్నాను.
ఎల్ఎస్లే
కాలేజీరా.
అయిన ఎవలో?
ఆయన పేరు నాకు గుర్తులేదని. ఆయన పేరేంట్రా?
భగత్ సింగ్.
భగత్ సింగ్.
భగత్ సింగ్.
20 చక్కలు తీసాం.
ఆవిడెవరో? కుర్రడా?
కాదు, ఆడపిల్ల.
ఆడపిల్ల భారతదేశం బొమ్మ వేస్తుంది అనమాట.
ఆడపిల్లనా?
బాగానే చింతల్లి బొమ్మలు.
గడియారాలు అవి ఏంటి కొంగలా? అయిపోయినాయి.
ఇప్పుడు ఈ గుండెకాయని ఇది కిడ్నీస్.
కిడ్నీలు,
కిడ్నీస్.
కిడ్నీస్. హాయ్ చెప్పలేదు మీరు ఎవరైనా.
హాయ్ ఫ్రెండ్స్,
నేను చెప్పాను.
నువ్వు చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు సెలవు ఫ్రెండ్స్. వర్షం ఎక్కువ వచ్చేసింది కదా, కలెక్టర్ గారు స్కూల్కి సెలవు ఇచ్చేయమని చెప్పారంట. మాకైతే వాట్సాప్ మెసేజ్ చేశారు సార్లు, స్కూల్ సెలవు ఈరోజు అనేసి, ఎగ్జామ్ లేదు ఇంకా స్కూల్ సెలవు ఇచ్చేసామని చెప్పారనమాట. అందుకే ఇంటి దగ్గర ఉన్నారు ఇవాళ పిల్లలు.
ఏ రంగు అది మొఖానికి?
దూదిపుల్లలు ఉన్నాయా?
లేవు
వచ్చిన
యా ఎందుకురా?
ఇది రుద్దితే బాగుంటుంది.
లైట్ లైట్గా చేసి నాకు.
ఇక్కడ కూడా వేయరా?
హలో నీకు పెద్ద ఎలజరి
ఇంకొకటి ఉంటుందిగా, ఇంకొక ఎలజర్ ఉంది కదా, గీరేసుకుంటారు ఏంటి ఉన్నటప్పుడు
ఏమో ఆడు కొనుక్కున్నాడు పెద్ద ఎలజరి.
దాచుకుంటున్నట్టున్నాడు అయిపోద్దని. అసలు బజ్జీలు వేద్దామని ఉండొచ్చాను రెండు అరటికాయలుని. చిన్నోడికి నీరసంగా ఉంది కదా, మళ్ళీ నూనె ఏపిండి శనగపిండి కదా, అందుకని ఆగిపోయాను అనమాట. కూర వండేస్తున్నాను ఇంకా.
అందే
వర్షం తగ్గింది ఇప్పుడు కొంచెం.
అక్కడ చూడు
చిన్నోడు కలర్ వేసాడా బొమ్మకే? బాగుంది కళ్ళ చూడా.
కళ్ళజోడేది ముందు, కళ్ళజోడు కూడా సొక్కే కలర్ వేసేటి.
అమ్మ నీకు కొన్ని ఇస్తానా, అవి తీసేసుకుంటావా? బొట్టల కింద పెట్టుకుంది కానీ
ఏంటయ్యి
ఏంటయ్యి
అవి బొట్ల కింద ఎలా ఉంటాయమ్మా, అంటుకుంటాయి ఏంటయ్యి?
అట్టుకోవాలే కానీ అందంగా ఉన్నాయి.
ఇలాగ కాడ ఎలాగెట్టు చెవులకి కళ్ళజోడు ఎట్టావు కదా,
కళ్ళజోడు కాడ కూడా అదే కలర్ ఎట్టు.
బ్లాక్ ఎట్టు, అదే పెన్సిల్ తెట్టు.
బ్లాక్ అడగ డాడీ
ఏంటది?
ఏమో రామచిలక.
ఏది?
మొత్తం పూర్తయింది. మళ్ళీ ఏదో అదే కల మేము
మాట్లాడుకుంటాం. షార్ట్ ఎందుకు అది?
చాట్ మీద ఏమన్నారు?
ప్రాక్టీసా ఇప్పుడు దాకానే. మరి ప్రాక్టీస్ కూడా స్కెచ్లు వేస్తారా?
ఎన్ని
అవును, ఎలా గీస్తున్నాడు అన్నది చూడాలేమో.
టీచర్స్ డే అంట, అందుకని ప్రాక్టీస్.
ఏముంది ఆకలి అలా వంగి చూస్తున్నా?
నేనేమైనా ఉన్నాయేమో మళ్ళీ మీద దూరిపోద్దు నూనె నీళ్ళు ఉండగా వేసేస్తాను.
ఆహా చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు, నూనె అయిపోతుందని కాదు.
డాడీ
మనం ఎక్కువ నూనె తినకూడదు.
డాడీ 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 నా దగ్గర ఎన్ని పూసలు ఉన్నాయి చూడు.
ఏంటి
అలా అన్నీ రాఖీలు కట్టినవి అన్నీని పూసలు
కలెక్ట్ చేసావా? దాయి
దీంట్లోనే దాస్తున్నాను మరి.
దాకా ఊగేస్తుంది.
అలాగే మరి బెడ్ల మీద కదా తగిలేదు
వెనకాల ఆనలేదు అది, వెనకాల వెనకాల.
లేదా?
వేగిపోయినాయి ఉల్లిపాయలు.
అరటికాయ ముక్కలు వేస్తున్నాను.
మళ్ళీ కాసేపు మగ్గాలయ్యి.
కాసేపు మగ్గాక ఉప్పు, కారం, పసుపు, ఇంకో కొద్దిగానేమో ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసి వండేస్తున్నాను.
కంచంలో వేసేయి.
ఇది తీసేసాను ముందుగానే. ఉప్పు, కారం, పసుపు అనేది. ఇదేమో కొద్దిగా చికెన్ మసాలా. పడదా? పడదు బాబు, ఎక్కువైపోద్ది.
మసాలా ఎక్కువైపోద్ది.
అరటికాయ కదా, మాడిపోతుంది ఇక. అడుగంటది. వేసాను. టమాటకాయ లేదంతే, టమాటకుంటే ఇంకా పొద్దున్న టిఫిన్లో చట్నీ చేశాను కదా, టమాటా చట్నీ.
ఇందులో చింతపండు వేయాలా?
వేయను ఇంకా మసాలా పౌడర్ వేసాను కదా. దగ్గర పడి వరకు ఉడుకుతుంది దాని పని. ఓకే ఫ్రెండ్స్, కూర వండడం అయితే పూర్తి అయిపోయింది. అన్నం వడ్డించుకున్నాం అనమాట మేము. ఎవరు చెప్తుంది?
ముందు ఉప్పు చూడు, మళ్ళీ ఉప్పు సరిపోద్దా లేదో.
ఉప్పులోన అయితే నా ప్లేట్లోనే వేసుకుంటాను.
నీ ప్లేట్లు వేసుకో.
కాలిపోతుంది ఇప్పుడే దింపిన మూలన.
పోతుంది అదిగో.
అరటికాయ కూర
సరిపోయిందా?
కొద్దిగా చెప్పి.
కలిపేసి ఇంకా వాళ్ళకేసి కూరలు.
పొట్టు పిల్లకి పొట్టు కూర. నీకు కలిపోయినా చిన్నడన్నా అరటికాయ కూర, వైట్ రైస్. దా నువ్వు కూడా తినేది కానీ
ఉప్పు సరిపోయింది కదా?
సరిపోయింది.
చాలు చాలు చాలు. నేను హాయ్ చెప్పలేనట్టు మీరు హాయ్ చెప్పారా? హాయ్ ఫ్రెండ్స్.
అని చెప్పు. కూర ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఎలాగుంది?
బాగుంది.
అదేమ్మా పుండు నొత్తుందా? ఊడిపోయిందా? మేమైతే ఈరోజు అరటికాయ కూర వండుకుని భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. పిల్లల సెలవు వల్ల నలుగురం కలిసి కూర్చుని తింటున్నాం అనమాట.
బాగుంది అరటికాయ కూర.
మీరేం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం రీచ్ వస్తుంది అనమాట మనకి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా వంట ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి friends. Thanks for watching. Bye చెప్పండి.
Bye friends.
Bye friends.
Bye friends, thank you all.